అప్పుడు అందరి మహర్షులు ప్రత్యక్షమయ్యి, ఎంత ఘోరమైన పాపం చేస్తున్నావు భీష్మ, నీ వంటి ధర్మపరుడు చేయవలసిన పని కాదు. నీవు ఈ అస్త్రాన్ని ప్రయోగిస్తే నీ గురువు మరణించిన వాడితో సమానం అయిపోతాడు. గురువుని చంపిన పాపం నీకు వస్తుంది. అంతటి అపకారం, అంతటి అవమానం గురువు పట్ల చేయకూడదు. నీవు ఆ అస్త్రాన్ని వెయ్యకు అని అంటారు. గురువుని అవమానించడం ఇష్టం లేని భీష్ముడు ఆ అస్త్రాన్ని ఉపసంహరించుకున్నాడు. అదే సమయంలో పరశురాముడి తండ్రి అయిన జమదగ్ని మహర్షి అక్కడికి వచ్చి పరశురాముడితో మాట్లాడుతూ, నీవు బ్రాహ్మణుడివి, నీవు శిష్యుడి మీద యుద్ధం చెయ్యకూడదు. భీష్ముడు ధర్మానికి కట్టుబడి ఉన్నాడు. నీవు వెనక్కి తగ్గమని పరశురాముడికి చెప్తాడు. పరశురాముడు యుద్ధం చేస్తూ ఒక్కసారిగా రథం మీద నుంచి కిందికి వచ్చి ఓటమిని అంగీకరించాడు. అప్పుడు అంబాదేవితో మాట్లాడుతూ, భీష్ముడి వైపు ధర్మం ఉంది కాబట్టి నేను ఓడిపోయాను, కాబట్టి నేను నీకు సహాయం చేయలేను అంటాడు. అప్పుడు అంబాదేవి, పరశురామ ప్రభు, మీరు ఇరవై ఒక్కసార్లు భూమండలమంతా తిరిగి అందరి క్షత్రియులను వధించారు. అటువంటి మిమ్మల్ని భీష్ముడు ఓడించాడు. కాబట్టి ఈ భూమి మీద భీష్ముడిని ఓడించేవారు ఎవ్వరూ లేరు అని నిర్ణయించుకున్నాను. నేను భీష్ముడి మీద పగ తీర్చుకుంటాను అని చెప్పి భీష్ముని చంపడమే నా ధ్యేయమని ప్రతిజ్ఞ చేస్తుంది అంబా.